నువ్వు తీసుకో. ఇట్లా పోసి తీయాలి ఇది. అట్లా తీసుకొని ఇట్లా తీయాలి. ఈ దినము అనగా పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ Atmakur police station case crime number one thirty bar twenty four one nought three B N S act murder case సంబంధించి ఏడవ తేదీ మనకు వడ్డీపల్లి టోల్గేట్ దగ్గర పిఏబిఆర్ కెనాల్ రాస్తా ముదుగుబ్బ తాండా పోయే దారిలో ఒక ఇరవై సంవత్సరాల అమ్మాయిని, సరిత అనే అమ్మాయిని అతి కిరాతకంగా మెడపై నరికి చంపడం జరిగింది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా మా గౌరవ ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారు జగదీష్ సార్ ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారు శివారెడ్డి సార్ ఆధ్వర్యంలో రెండు టీంలుగా డివైడ్ అయ్యి మేము మా క్రైమ్ టీంతో పాటు ఈరోజు ఆ కేసుకు సంబంధించిన ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయి వివరాలకు వెళ్తే ఇతని పేరు గోనబావి తిప్పేస్వామి అలియాస్ పండు అంటారు. ఇతనికి ఇరవై సంవత్సరాలు. ఇతను గుమ్మగుట్ట మండలము వెంకటంపల్లికి చెందిన వ్యక్తి. ఈ వ్యక్తి గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ చనిపోయిన సరిత అనే అమ్మాయిని మానసికంగా వేధిస్తున్నాడు. ఒకసారి పెళ్లి చేసుకోమని కూడా వాళ్ళ తండ్రిని కలిసి నాకు పెళ్లి చేసమని అడిగాడు. వాళ్ళ తండ్రి నేను మా పాపని చదివించాలి, ఉన్నత విద్యలు చదివించాలనే ఉద్దేశంతో నేను ఇవ్వనని చెప్పాడు. ఇద్దరు కూడా ఒకే కులస్తులు, బోయ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. ఆ ఆ కారణంతో ఇతని తర్వాత కూడా పెళ్లి చేసుకున్నాడు వేరే అమ్మాయిని. అయినప్పటికీ ఆ ఆ అమ్మాయి పైన మనసు పడి ఆ అమ్మాయి పైన మోజుతో ఆ అమ్మాయిని ఎలాగైనా వంచించుకోవాలని చాలా హింస పెట్టేవాడు. ఫోన్ సంభాషణ కూడా అమ్మాయితో ఫోన్లు చేయడము, సతాయించడము. అనంతపూరు ఆర్ట్స్ కాలేజ్ చదువుతున్న ఈ అమ్మాయిని హాస్టల్ దగ్గరికి వెళ్ళి మానసికంగా వేధించడం జరిగింది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకి చెప్పితే, ఏడైనా పోలీసులకు చెప్పినా మా నాన్నకి చెప్పినా చదువు ఎక్కడ మానిపించిన ఉద్దేశంతో ఆ అమ్మాయి అన్ని భరించుకుంటూ వచ్చింది. అయితే మొన్నటి దినము వినాయక చవితి రోజు ఉదయం రాయదుర్గం వాళ్ళ ఊరు నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చిన అమ్మాయిని ఫోన్ చేసి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి, నన్ను నువ్వు ఈరోజు కలవకపోతే నీ అంతు చూస్తాను, లేకపోతే నీ నీ మీ కాలేజీకి వస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేయడంతో అమ్మాయి ఒకే ఒకే కులస్తుడు కాబట్టి, పక్క విలేజ్ వాడే కాబట్టి, ఆల్రెడీ పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి సరే కలుద్దాము మాట్లాడడానికి, ఇదే లాస్ట్ ఉండాలని చెప్పి అంటే అతను వచ్చి ఆ అమ్మాయిని మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి అనుమానంతో, ఆ పాపపై అనుమానంతో కక్ష సాధింపు చర్య పెట్టుకొని ఆ అమ్మాయిని ఈ పిఏబిఆర్ కెనాల్ ముదుగుబ్బ తాండవెల్లి రూట్లో తీసుకుని వెళ్ళి అతను ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్గా ఆ అమ్మాయిని చంపాలనే ఉద్దేశంతో వచ్చి బైక్ పైన, పల్సర్ బైక్ పైన కత్తి, మచ్చు కత్తి తీసుకొని సైడ్లో పెట్టుకొని వచ్చినాడు. సో ఆ అమ్మాయిని ఇక్కడే మన పార్క్ ముందు నుంచి ఎక్కించుకొని హైవేలో పార్క్ ముందు నుంచి తీసుకొని వెళ్ళి ఆ లోపల ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపల తీసుకొని వెళ్ళి ఆ తాండా రూట్లో కూర్చొని మాట్లాడుతూ మాటల్లో పెట్టి ఆ కోపానికి గురై ఆ పాప సెల్ ఫోన్ చూస్తున్న టైంలో, వాళ్ళ తండ్రితో మాట్లాడుతూ సెల్ ఫోన్ చూస్తున్న టైంలో వెనక నుంచి వెళ్ళి మెడపై నరకడం జరిగింది. ఒకే ఒక ఏటు వేశాడు. ఇమ్మడిగా అప్ప కుప్పగూలి అక్కడికక్కడికి చనిపోవడం జరిగింది. సో ఈ కేసులో ఈ ముద్దాయిని గుర్తించి ఇమ్మీడియట్గా ఎస్పీ గారి ఆదేశాలతో మూడే మూడు రోజుల్లోనే ఈ కేసు ఛేదించడం జరిగింది. ఈ ముద్దాయిని తిప్పేస్వామిని ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాం. Thank you.